ఏపీపీఎస్సి నుండి గ్రూప్ టూ నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తంగా ఎయిట్ నైంటీ సెవెన్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జిక్యూటివ్ పోస్టులు three thirty one, non executive five sixty six. So దీనికి ఎనీ డిగ్రీ వాళ్ళు, ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Age forty two years open cut off ఉండడానికి అవకాశం ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ప్లస్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్లు వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి జనవరి పది వరకు తీసుకోవడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రోజు ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకు ఐదు సబ్జెక్టులు ఉంటాయి. Current affairs, Indian history, Indian geography, Indian society, mental ability. So అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ తోటి మనం ఈ క్లాసులు చెప్పించి మన లెజెండ్ క్లాస్ యాప్లో అందుబాటులో ఉంచాం. Each topic thirty thirty marks ఉంటాయి. Very important. మీకు పరిమిత కాల ఆఫర్ను రెండు వందల రూపాయలకి ఈ క్లాసులను మనం అందిస్తున్నాం. రికార్డెడ్ క్లాసులతో పాటుగా ఆన్లైన్ లైవ్ మారథాన్ కూడా మన యాప్లో నడుస్తుంది, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే. సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఈ క్లాసులో వినండి, విజయం సాధించండి. Wish all the best, good luck.
ఈ ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి ఫస్ట్ వన్ మనకు బానిస లేదా మామ్లుక్ వంశము, బానిస లేదా మామ్లుక్ వంశం. మరి ఇక్కడ బానిస లేదా మామ్లుక్ వంశం అంటున్నాము. ఇది పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు. బానిస వంశంని మామ్లుక్ వంశం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది మనకు పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై. అందులో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కుత్బీ పాలకులు, కుత్బీ పాలకులు, అలాగే శంషీ పాలకులు, శంషీ పాలకులు, అలాగే బాల్బాని పాలకులు అని ఉంటారమ్మ. మళ్ళీ నానా జాగ్రత్త ఆలకించండి. కుత్బీ పాలకులు, శంషీ పాలకులు, బాల్బాని పాలకులు. కుత్బీ పాలకులు వచ్చేసి పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల పదకొండు వరకు. శంషీ పాలకులు వచ్చేసి పన్నెండు వందల పదకొండు నుండి పన్నెండు వందల అరవై ఆరు వరకు. బాల్బాని పాలకులు వచ్చేసి పన్నెండు వందల అరవై ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు అమ్మ. మనం నీట్గా ఇక్కడనే విభజించి చెప్తున్నా. బానిస వంశాన్ని మామ్లుక్ వంశం అనే పేరుతో పిలుస్తారు. బానిస వంశము పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు. బానిస వంశము లోపల మళ్ళా కుత్బీ పాలకుల పాలన, శంసీ పాలకుల పాలన, బాల్బాని పాలకు పాలకుల పాలన గురించి వస్తాం. మరి ఇక్కడ కుత్బీ పాలకులు వచ్చేసి పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల పదకొండు, శంషీ పాలకులు వచ్చేసి పన్నెండు వందల పదకొండు నుండి పన్నెండు వందల అరవై ఆరు, బాల్బాని పాలకులు వచ్చేసి పన్నెండు వందల అరవై ఆరు నుంచి పన్నెండు వందల తొంభై. నెక్స్ట్ బానిస వంశము తర్వాత నెక్స్ట్ మన మనకున్నటువంటి వంశము ఖిల్జీ వంశం అమ్మ.
సార్ ఖిల్జీ వంశం వచ్చేసి పన్నెండు వందల తొంభై నుండి పదమూడు వందల ఇరవై వరకు ఖిల్జీ వంశం. తర్వాత తుగ్లక్ వంశం అమ్మ. ఈ తుగ్లక్ వంశం వచ్చేసి మనకు ఇది పదమూడు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు తుగ్లక్ వంశం. నెక్స్ట్ సయ్యద్ వంశం అమ్మ. ఈ సయ్యద్ వంశం వచ్చేసి పద్నాలుగు వందల పద్నాలుగు నుండి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు సయ్యద్ వంశం. చివరగా మనకున్నటువంటి వంశం ఏమిటి అంటే లోడీ వంశం అమ్మ. ఇది పద్నాలుగు వందల యాభై ఒకటి నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు. సార్ ఇక్కడే మనము ఐదు వంశాలు చూసినాం. ఈ ఐదు వంశాల లోపల బానిస వంశము కానీ, ఖిల్జీ వంశము కానీ, తుగ్లక్ వంశము కానీ, మూడు వంశాలు వచ్చేసి వీళ్ళు తురుష్కులమ్మ. వీళ్ళు ఎవరంటున్నామో తురుష్కులు. సయ్యద్ వంశానికి చెందిన వాళ్ళు వచ్చేసి అరబ్బులమ్మ. మరి లోడి వంశానికి చెందిన వారెవరంటే ఆఫ్ఘాన్లమ్మ. ఇది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశానికి చెందిన వాళ్ళేమో తురుష్కులు. మరి సయ్యద్ వంశానికి చెందిన వారేమో అరబ్బులు, లోడి వంశానికి చెందిన వారేమో ఆఫ్ఘాన్లమ్మ. అయితే సార్ ఇప్పుడు ఢిల్లీ సుల్తాన్ల లోపల ఈ వంశాల లోపల మనకు అత్యధిక కాలం పరిపాలించిన వంశం చూడాలి. అత్యధిక కాలం పరిపాలించినటువంటి వంశం ఒక్కసారి మనకు ఇక్కడ ఇయర్ చూసినట్టయితే ఏదమ్మా అంటే తుగ్లక్ వంశం అమ్మ. చూడండి, అత్యధిక కాలం పరిపాలించినటువంటి వంశం ఏమిటి అంటే తుగ్లక్ వంశం. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో అతి తక్కువ కాలం పరిపాలించినటువంటి వంశం ఏమిటి అంటే ఖిల్జీ వంశం అమ్మ. చూడండి, అత్యధిక కాలం పరిపాలించిందేమో తుగ్లక్ వంశం అంటున్నాము, అతి తక్కువ కాలం పరిపాలించిందేమో ఖిల్జీ వంశం అంటున్నాము. సార్ మరి ఇక్కడ ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి వారి యొక్క రాజధానులమ్మ. ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజధానులు చూద్దాం. మరి ఢిల్లీ సుల్తానుల యొక్క రాజధానుల గురించి ఒక్కసారి చూసినట్టయితే ఫస్ట్ వన్ లాహోర్, తర్వాత ఢిల్లీ, next Tughlakabad, next Daulatabad, next Agra. ఇవి ఎవరెవరు రాజధానులుగా చేసుకొని పరిపాలించారు, ఒక్కొక్క రాజు గురించి అప్పుడు చెప్పేటప్పుడు వస్తాయి వీటి సీక్వెన్స్ వివరణ. వాళ్ళ రాజధానులు అడిగితే సీక్వెన్స్గా ఫస్ట్ వన్ లాహోర్, ఢిల్లీ, తుగ్లకాబాద్, దౌలతాబాద్, ఆగ్రా గుర్తుపెట్టుకోండి. మరి ఢిల్లీ సుల్తానుల యొక్క వాస్తు శైలి అమ్మ, ఢిల్లీ సుల్తానుల యొక్క వాస్తు శైలి ఇండో పర్షియన్ శైలి అమ్మా, ఇండో పర్షియన్ శైలి అంటున్నా. ఢిల్లీ సుల్తాన్ల యొక్క సంగీత శైలి అమ్మా హిందుస్థాన్ శైలి అమ్మా. చూడండి, ఢిల్లీ సుల్తాన్ల యొక్క వాస్తు శైలి ఏమో ఇండో పర్షియన్ శైలి అంటున్నాం. ఢిల్లీ సుల్తాన్ల యొక్క సంగీత శైలి వచ్చేసి ఇండో మరి ఇక్కడ హిందుస్థాన్ శైలి అంటున్నాం. అయితే మరి మనకు ఢిల్లీ పట్టణాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఎవరమ్మా అంటే ఆనంగపాలుడు అమ్మా. ఈ ఢిల్లీ పట్టణాన్ని ఆనంగపాలుడు ఏ పేరుతో నిర్మించాడమ్మా అంటే ఢిల్లీ కపురము అనే పేరుతో నిర్మించాడమ్మా. ఢిల్లీ పట్టణాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఆనంగపాలుడు. ఆనంగపాలుడు ఢిల్లీ కపురము అనే పేరుతో నిర్మించిండు. మరి ఆనంగపాలుడు అనే వ్యక్తి రాజపుత్ర కుటుంబానికి చెందినటువంటి మరి తోమర వంశానికి చెందినవాడమ్మా. రాజపుత్రుల లోపల తోమర వంశానికి చెందిన వ్యక్తి ఆనంగపాలుడమ్మ. మరి ఇది మనకు జస్ట్ ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి ఇంట్రడక్షన్ చూసినాం, ఢిల్లీ సుల్తాన్ల యొక్క వంశాలు చూసినాం, ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజధానులు చూసినాం, ఢిల్లీ సుల్తాన్ల వాస్తుశైలి, ఢిల్లీ సుల్తాన్ల సంగీత శైలి, ఈ ఢిల్లీ పట్టణం యొక్క నిర్మాణం గురించి చూడడం జరిగింది. నెక్స్ట్.